చందుర్తి మండల కేంద్రానికి చెందిన లింగంపల్లి వెంకటి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. బాధిత కుటుంబానికి అండగా చందుర్తి మోతే బాపు 5,000 రూపాయలు, అలాగే Bojja Kishore Dubai NRI rice bag తో పాటు నెల రోజులకు సరిపడే నిత్యావసర సరుకుల్ని స్థానిక కాంగ్రెస్ లీడర్ పులి సత్యం చేతుల మీదుగా అందించారు. ముందస్తుగా వెంకటి చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు ఎండి అజీం, పిట్టల బాబు, విజయ్, రాజు, అర్జున్, వసంతరావు ఉన్నారు.
ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. మధు కాక ఆత్మశాంతి. ఓకే అమ్మా. ఏం కాదు, కాక చాలా మంచి వ్యక్తి. చాలా అనారోగ్యంతో ఏదో చనిపోయింది. మనకి మేము అందరం ఉన్నాం, మనం అధైర్యపడకండి. వసంతన పూలు వేసినావా అన్న? ఎంత అది చేసిర్రు మీరు వాస్తవం చెప్పాలంటే.
8వ తారీఖు నాడు లింగంపల్లి వెంకట్ గారు మరణించడం చాలా బాధాకరం. ఎందుకంటే నిత్య ప్రజల్లో తిరుక్కుంటూ ప్రజల సమస్యలు కూడా కొన్ని కొన్ని ఆయనతోని ఐఐటి ఆ సమస్యలు కూడా క్లియర్ చేసేవాడు. ఈరోజు మన చందుర్తి గ్రామం నుంచి ఈ వెంకన్న లేడంటే మనకు బాధాకరం. వారికి శాంతి చేర్చుకోవాలని, అదేవిధంగా మన మోతే బాబు గారు వాళ్లకు ఆర్థిక సాయం కింద ఒక 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే బొజ్జ కిషోర్ గారు కూడా నిత్యావసర సామాను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అజీమ్ గారు చెప్పినట్టు ప్రజల్లో ఎప్పుడు తిరుక్కుంటూ ఉండు. అదే ప్రభుత్వాన్ని కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆశీర్వకు మేము చెప్పి మన ఈ కుటుంబానికి కూడా ఇల్లు వచ్చేటట్టు నేను ఖచ్చితంగా ఏర్పాటు.
మండల కేంద్రానికి చెందిన మరి మా కాక వెంకన్న కాక అనారోగ్యంతో మృతి చెందడం చాలా బాధాకరం. మరి వెంకన్న దళిత కుటుంబంలో జన్మించినప్పటికీ అదే గత కొద్ది రోజులుగా మేము చిన్న చూస్తున్నాం, తెల్ల దుస్తులతో అగ్రవర్ణాలకు ఎక్కడ కూడా తల వంచకుండా అతను ఒక దళిత కుటుంబంలో పుట్టినప్పటికీ ఈ ప్రాంతం నుండి, ఈ ఏరియా నుండి ఆయన అందరితో కలిసిమెలిసి ఎంతోమందికి చేదోడు వాదోడు ఉంటూ ఎంతోమందికి భరోసానిచ్చి మరి బాధ్యతగా అందరికీ మరి డబ్బులు లేకున్నా ఆర్థిక పరిస్థితి ఉన్నా మరి ముంగడికుండా అందరికీ ఎంతోమందికి మంచి ధైర్యాన్ని నింపిన వ్యక్తి మరి కోల్పోవడం చాలా బాధాకరం. మరి ఈరోజు మా ప్రముఖ దుబాయ్ ఎన్ఆర్ఐ మోతే బాబు మిత్రుడు, మరి ప్రముఖ ఎన్ఆర్ఐ మోతే ఓదేలు గారి మనుమడు బొజ్జ కిషోర్, మరి వీరు వెంకన్న మృతి చాలా బాధాకరం. మరి వాళ్ళ కుటుంబానికి అండగా ఉందాం, మరి వాళ్ళ కుటుంబానికి ఏదో ఒకటి చేద్దామని చెప్పి మరి మోతే బాబు ప్రముఖ ఎన్ఆర్ఐ తన వంతుగా 5,000 రూపాయలు వారి కుటుంబానికి ఇచ్చాడు. మరి బొజ్జ కిషోర్ మోతే ఓదేలు గారి మనుమడు, పెద్ద మనుమడు బొజ్జ కిషోర్ మరి నిత్యావసర వస్తువులు ఒక రైస్ బ్యాగును అందించడం జరిగింది. మరి వెంకన్న మృతి చాలా బాధాకరం, వాస్తవంగా అనారోగ్యంతో చనిపోయిండు. మరి వాళ్ళ కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. మరి వెంకన్న కుటుంబాన్ని ప్రభుత్వం కూడా ఒక మంచి ఇంటి స్థలానికి వాళ్ళకు ఒక ఇల్లు ఇచ్చినట్టయితే వాళ్ళకు చాలా నిరుపేద కుటుంబం. వెంకన్న ఉన్న రోజులు పేద ప్రజల పక్షాన ఉన్నాడు. మరి ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా సరే చదువుకున్నా కానీ ఒక ఎంతో చదువుకున్న వ్యక్తిగా ఎన్నో రకాలుగా ప్రజా పోరాటంలో ప్రజల కోసం పోరాడిన వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తికి మరి ప్రభుత్వం అండగా ఉండి ప్రభుత్వం ఇలా కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారులను కానీ ప్రభుత్వ ప్రజా ప్రతినిధులను కానీ వేడుకుంటూ.